Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends. నేను నాటుకోడి పులుసు చేస్తున్నా ఫ్రెండ్స్. ఏ విధంగా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఛానల్లో ఉంది కానీ మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తున్నా మీ కొరకు. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడు పుంజుది చేశాను, ఇప్పుడు పెట్ట, కోడి పెట్ట ఫ్రెండ్స్. కోడి మొత్తం కిలో వచ్చింది ఫ్రెండ్స్. కోడి మొత్తం 3 ఉల్లిగడ్డలు, ఈ గుడ్లు కూడా ఉన్నాయి. గుడ్లు ఇచ్చే కోడి ఫ్రెండ్స్ ఇది. ధనియాలు, యాలకులు, లవంగాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కొబ్బరి చిప్ప, ఒక కొబ్బరి, ఇవన్నీ మంచిగా కడగాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ కడిగి తెచ్చింది ఫ్రెండ్స్. మా తమ్ముడు మంచిగా శుభ్రం చేసి ఇచ్చాడు. ఒక కోడిని మంచిగా శుభ్రం చేస్తాడు ఫ్రెండ్స్ మా పెద్ద తమ్ముడు. మా కొరకు, అక్కల కొరకు ఏదో ఒకటి చేసి ఇస్తుంటాడు ఫ్రెండ్స్. వచ్చినప్పుడు, పోయినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఇది అమ్మ వాళ్ళు ఇచ్చి పుట్టింటి నుంచి తెచ్చుకున్న కోడి పుట్ట. ఎలా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. వేడి నీళ్ళు పెట్టాను, కడుక్కొని పొయ్యి మీద వేస్తాను చూడండి. ఓకేనా? తప్పకుండా ఆదరించండి ఫ్రెండ్స్. వీడియోని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. మసాలా వేపుకుంటున్నా, ధనియాలు, గరం మసాలా వేపుకుంటున్నా. వేపితే మంచిగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చికెన్లో ఉప్పేసి కడగండి ఫ్రెండ్స్, బాగుంది. మంచిగా వేగినాయి ఫ్రెండ్స్, వేగినాయి తీసివేస్తారు. ఈ విధంగా మంచిగా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ వచ్చిందో. ఈ విధంగా వేపుకుంటే సరిపోద్ది. 3 చెంచాలు నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్. కిలోకి సరిపోద్ది. ఆల్రెడీ చికెన్లో నూనె వెళ్తుంది కాబట్టి కొంచెమే వేస్తున్నాం. నూనె 3 చెంచాలు వేసుకున్నా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ తరుక్కున్నా, నూనె వేడైంది, ఉల్లిగడ్డ వేస్తా. ఉల్లిగడ్డ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా గసగసాలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఇది యాడ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం వేపుకొని వేసుకోండి. కొంచెం ఆనియన్ తీసేయాలి ఫ్రెండ్స్. పేస్ట్ చేసి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. గసగసాలు ఇవి కలిపి పేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, బాగా టేస్ట్ ఉంటుంది. చికెన్ ఉడికిన తర్వాత వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, సగం ఉంచాను ఉల్లిగడ్డను. ఆనియన్ ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్ వచ్చినాక పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం చూపించడం మర్చిపోయాను. పసుపు చిటికెడు పసుపు వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత చికెన్ వేసుకోండి. ఇలా మా నాన్న కాల్చి ఇచ్చేవాడు ఫ్రెండ్స్. చిన్నప్పుడు అయితే ఈ విధంగా లివర్ కాల్చి ఇచ్చేవాడు. మా చిన్నప్పుడు పొయ్యి మీద వేసి కాల్చి ఇచ్చేవాడు. అండ్ నిప్పుల మీద వేసి కాల్చి ఇచ్చేవాడు మా నాన్న నాకు. నేనంటే చాలా ఇష్టం ఉండేది ఫ్రెండ్స్.
ఇలా ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కిలో చికెన్ ఫ్రెండ్స్, ఇది కిలో బాగుంది. కొబ్బరి కాల్చుతున్నా ఫ్రెండ్స్. నిప్పుల మీద అయితే ఇంకా మంచిగా ఉంటుంది, కానీ నిప్పులు లేవు కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నిప్పులు ఉంటాయి. కొంచెం అల్లం వెల్లిగడ్డ కూడా వేస్తున్నా. ఈ విధంగా మంచిగా కాల్చుకోవాలి, త్వరగా కాలుతుంది. చూసి కాల్చుకోండి ఫ్రెండ్స్ నిదానంగా. ఫ్రెండ్స్, దీంట్లో వాటర్ వచ్చింది. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు, 5 విజిల్ వచ్చే వరకు, 5 లేకున్నా 4 చాలు ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ చూపిస్తాను. కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, 4 విజిల్ వచ్చే వరకు పెట్టుకొని చూపిస్తాను. 4 రెబ్బలు అల్లం వెల్లిగడ్డ వేసుకున్నా, గరం మసాలా నూరుకున్నా, కొబ్బరి నూరుకున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ, గసగసాలు, అల్లం వెల్లిగడ్డ నూరుతున్నా. ఈ మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోనే కొబ్బరి పొడి, గరం మసాలా పౌడర్ వేసి నూరుకుందాం. కొంచెమే పక్కకు వేసుకున్నా ఫ్రెండ్స్. మొత్తం ఉడికిన తర్వాత వేసుకొని, ఇదేమో ఉడికేటప్పుడు వేసుకోనికి. కుక్కర్ విజిల్ తీసేసిన ఫ్రెండ్స్. మంచిగా నూనెలో వేపుకోవాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై కావని 4-5 నిమిషాలు ఫ్రై అయినాక మసాలా వేసుకోవాలి. నాటుకోడికి టైం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, టైం ఎక్కువనే పడుతుంది. మంచిగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాం. ఇప్పటిదాకా నూరుకున్నాం ఆనియన్ మసాలా, ఆనియన్, అలాగే గసగసాల మసాలా, కొబ్బరి. 5 నిమిషాలు మంచిగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుంటున్నా, ఒక స్పూను, పెద్ద స్పూన్ వేసుకుంటున్నా. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దీంట్లో అయితే నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నా, నాటుకోడి కాబట్టి. కారం వేసుకున్నాక సిమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మంచిగా ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సిమ్లో పెట్టాలి. గ్రేవీ కొరకు వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఉడికింది 5 నిమిషాలు. మంచిగా ఈ విధంగా ఉడుకోబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేడి వాటర్ పెట్టిన, ఈ వాటరే పోస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, వేడి వాటర్ పోస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత కావాలో అంత వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టుకోండి. ఇంకా 5 నిమిషాలు, 5 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకున్న ఫ్రెండ్స్, ఇంకా 5 విజిల్ వచ్చే వరకు పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉడికిందో. ఒక 5-6 విజిల్ వచ్చినాయి, తీసిన. ఎంత బాగా ఉడికిందో చూడండి. ఉంటేనే క్రేవింగ్స్ వస్తున్నాయి. ఉప్పు సరిపోకుండా వేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మసాలాలో వేసుకున్నా కాబట్టి కొంచెం వేస్తున్నా. లాస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. 2 నిమిషాల తర్వాత దించుకోవడమే. ఇక్కడ వేడి వేడి అన్నం, బగారా అయితే ఇంకా సూపర్ ఉంటుంది, కానీ మా వారికి ఇష్టం ఉండదు కాబట్టి వైట్ అన్నమే వండా. లాస్ట్ కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి, ధనియా పౌడర్ వేసుకోండి. ఎంతో టేస్టీ గల చికెన్ గ్రేవీ. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసిన, స్టవ్ బంద్ చేసుకున్న ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వండుకోండి, మీకు చాలా బాగుంటుంది. మా వారికి ఇలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు నాటుకోడి అంటే. ఇంకా తింటాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తింటున్నాం మేము. చూడండి నాటుకోడి అన్నం మా వాళ్ళు కూడా తింటారు అందరూ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.